ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచారంలో పాల్గొనేందుకు Pawan Kalyan గారు రోడ్ల మీద నడుస్తున్నారు, ఆటోలు ఎక్కుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రజలు సహకరించట్లేదు, లేకపోతే బ్లేడ్తో గాయాలు చేశారు, కాలు నొప్పి వస్తుంది, ఇవన్నీ చెబుతున్నారు. మరి ఇది కూడా janasena పార్టీకి కలిసి వచ్చే అంశమేగా.
సిగ్గు సరే ఉండొద్దమ్మా. పవన్ కళ్యాణ్కి బుద్ధి జ్ఞానం ఉందా? కడుపుకు అన్నం తినడా, గడ్డి తినడా, దరిద్రం ఉన్నాడు. 10th class fellow కాకపోతే ఆయనకంటే వయసులో పెద్దోడు 74 ఏళ్ళ పెద్ద మనిషి chandrababu naidu ఆ మాత్రం తిరుగుతుంటే ఈయన 4 రోజులు తిరగలేక పోయి హైదరాబాద్లో హాస్పిటల్లో పనుకుంటాడు. వరాహి 1 2 3 4 అంటాడు. 2 కోట్లు ఖర్చు పెట్టి వాహనం తయారు చేయించారంటాడు. ఇప్పుడు కనీసం దాన్ని ఒక 2000 కిలోమీటర్లు కూడా తిప్పున్నాడు. Pawan Kalyan గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదమ్మా. నిలుపు ఉండదు, నిదానం ఉండదు, లాంగ్వేజ్ ఉండదు, చదువు లేదు, విజ్ఞానము లేదు, పరిజ్ఞానము లేదు, దేశము ప్రపంచము తిరిగినటువంటి వాడు కాదు, వాస్తవ పరిస్థితులు తెలిసినటువంటి వాడు కాదు, స్టాటిస్టిక్స్ తెలియదు, ఇన్కమ్ ట్యాక్స్ తెలియదు, ట్యాక్సేషన్ గురించి తెలియదు, కార్పొరేట్ వ్యవస్థ తెలియదు, ఉద్యోగాలు ఎలా సృష్టించాలో తెలియదు, ఏమీ తెలియదు. నేను సీఎం అయిపోతా, నేను సీఎం అయిపోతాను ఒకసారి ఆయన అంటాడు. నేను సీఎం నెట్ అయితా మీరు ఓట్లు వేయాలి కదా అంటాడు ఇంకోసారి. ముట్టి మీద తంతానంటాడు, ఒంగోబెట్టి కొడతానంటాడు, కాళ్ళు ఎరగొడతానంటాడు, పేగులు లాగుతానంటాడు, నాలిక కోస్తానంటాడు, తలకాయ తెంపుతానంటాడు. ఓట్లు అడగడానికి ప్రజల దగ్గరకు వచ్చేటువంటి వాడు ఆయన ఏం చేయదలుచుకున్నాడో చెప్పాలి. కానీ ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డిని తిడితే ఈ దరిద్రం ఉన్నవాడికి ఏమవుతుంది? I'm sorry to use the word, అంటే ఫ్లోలో వస్తుందమ్మా ఒకసారి. మా పరిస్థితి ఎలా తయారైందంటే ఈ అనలిస్టుల పరిస్థితి ఈ టీవీ ఛానల్స్ చూసి విని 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 ఎంత కాదనుకున్నా ఈ థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాకు కూడా వచ్చేస్తుంది. I'm sorry to say this. Pawan Kalyan గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. తీసేయి.
కానీ janasena పార్టీకి ఆయన ఉన్నారు కాబట్టి మనం మాట్లాడుకోవాలి మనం.
ఇంకొక విచిత్రం ఏంటో తెలిసిన, ఇప్పుడు ఆయన గ్లాస్ కూడా తీసేశారు,
ఇప్పుడు అది కూడా నా నెక్స్ట్ క్వశ్చనే. సో మొన్నటికి మొన్న ఇస్తారు అన్నారు, ఇచ్చారు అన్నారు, ఓకే ఈసారి సంతోషం అనుకున్నారు అందరూ.
గ్లాసు కూడా తీసేశారు పాపం.
ఇప్పుడు మళ్ళీ దానికి సంబంధించి ఒక ఇష్యూ నడుస్తోంది.
ఇప్పుడు దాన్ని ఫ్రీ సింబల్ చేశారు. అది ఎలా అదే చెప్తున్నానమ్మా.
మరి ఈ ఫ్రీ సింబల్ వల్ల ఎటువంటి నష్టం ఉంటుంది?
ఇప్పుడు ఆయన గ్లాసు గుర్తు తీసేయడం అనేటువంటి దాని గురించి ఎంతగా అయితే అంటారో, ఆహా మాకు అన్యాయం జరిగిపోయింది, గ్లాస్ సింబల్ తీసేశారు, ఆహా ఓహో అని చెప్పి నానా గోలా చేస్తాడు. మరి వాలంటరీ వ్యవస్థని కూడాను తీసేసినప్పుడు కూడాను అదే రకంగా కామెంట్ చేయాలి. కానీ ఇదేమో కరెక్ట్ అంటాడు, అదేమో తప్పు అంటాడు. అంటే నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడతావా? రెండు ఎలక్షన్ కమిషనేగా చెప్పింది. అడుగు ఇప్పుడు ఎలక్షన్ కమిషనే నా ఎందుకు గుర్తు తీసారండి, ఆయన అంత అడ్డగోలుగా తీసేరమ్మా వాళ్ళు.
సాధారణంగా సింబల్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా సార్. ఆ సింబల్ చూసే జనాలు ఓట్లు వేస్తూ ఉంటారు.
చాలా ఇంపార్టెంట్ అది.
కొంతమందికి చదవడు అదంతా ఉండదు, సింబల్ చూసి నొక్కుతూ ఉంటారు.
నిన్ను దానికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పనా? ఇంతకుముందు హరిబాబు గారు అని, ఇప్పుడు గవర్నర్ గారు అనుకోయినా, మా ఫ్యామిలీకి మంచి ఫ్రెండ్, మా బ్రదర్కి ఆంధ్ర యూనివర్సిటీలో ఒక 2 years junior. మా బ్రదర్ ఆంధ్ర యూనివర్సిటీకి అప్పుడు స్టూడెంట్స్ యూనియన్కి ప్రెసిడెంట్గా చేశారు. ఆయన మొదటి నుంచి కూడా బీజేపీలో ఉన్నాడు, జంప్ జిలాని కాదు, పార్టీ మారలేదు. ఆయన వైజాగ్ నుంచి ఒకసారి ఎంపీగా పోటీ చేశారు. ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు విజయమ్మ గారు కూడా పోటీ చేశారు.
నేను మంచి ఫ్రెండ్ కాబట్టి మాట్లాడుతుంటాను అనమాట. అంటే రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు మా brother classmate, room mate, bed mate, so on and so forth. ఇది చాలాసార్లు చెప్పాను, ఫర్గెట్ అబౌట్ it. ఆమె గెలవాలని కోరుకుంటాను కానీ నేను, కానీ ఇద్దరు నాకు ఫ్రెండ్సే. ఏమండి నాగార్జున రెడ్డి గారు, ఏంటి మీరు తిరుగుతుంటారు కదా, చేస్తుంటారు కదా, ఏమిటి పరిస్థితి అన్నాడు. సార్ నాకు ఇద్దరు కావాల్సిన వాళ్ళే, నిష్పక్షపాతంగా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి, మీరు గెలుస్తారండి అన్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళ మిస్సెస్ పక్కనే ఉందేమో, ఫోన్ తీసుకొని, అదేంటండి మీరు అట్టమాడాడతారు, ఎట్ట గెలుస్తారండి, మాకు ఓట్లు ఎట్టేస్తారండి అన్నది. అమ్మ, విశాఖపట్నంలో ఒక ప్రత్యేకత ఉంది. నేవీలో పనిచేసేటువంటి వాళ్ళు, డాక్యార్డ్లో పనిచేసేటువంటి వాళ్ళు, రైల్వే గ్యాంగ్మెన్స్గా వాళ్ళగా పనిచేసేటువంటి వాళ్ళు, ట్రక్కు డ్రైవర్సు, లారీ డ్రైవర్సు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ వైజాగ్లో ఓటు ఉంది. ఇంచుమించుగా 70-80 వేల మంది ఉన్నారమ్మా నాకు తెలిసినంత వరకు. వాళ్ళకి ఫ్యాన్ గుర్తు తెలియదమ్మా, పుష్పం ఒకటే తెలుసు.
<chuckles>
వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పుష్పం ఏడుందని చెప్పి ఎత్తుక్కుంటారు, పుష్పాన్ని కొడతారేమో, అందుకని మీకు గెలవడానికి అవకాశం ఉంటుందని చెప్పాను. చివరికి అల్టిమేట్గా అదే జరిగింది,
రైట్. అంటే సింబల్ చూసే.
అంతే.
ఓకే.
ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్కి ఆయన పార్టీలో ఒక్కొక్కడికి ఒక్కొక్క గుర్తు ఇవ్వాలి, కామన్ గుర్తు లేదు కదా.
అవును.
మరి జనాలు కన్ఫ్యూజ్ అవుతారా కారా అంటే కన్ఫ్యూజ్ కావడం గ్యారంటీ.
సో ఆబ్వియస్లీ కదా సార్.
సెకండ్ థింగ్ ఏంటంటే, ఏది tdp వాళ్ళు గుర్తు కనపడలేదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫ్యాన్ కనపడుతుంది, సైకిల్ కనపడలేదు, మిగిలిన గుర్తులు అయ్యో ఉన్నాయి. ఈ పాడుగాను ఆ పేర్లు గీలు ఏడదవుతారు, అంత టైం ఉండదుగా. అందుకని చెప్పి వాడు ఏం చేస్తాడంటే, పొరపాటున పుష్పం కనపడింది అనుకో, పుష్పానికి నొక్కుదామా ఫ్యాన్కు నొక్కుదామా, పుష్పానికి నొక్కుదామా ఫ్యాన్కు నొక్కుదామా అని ఉంటాడు. ఈ పాడుగాని ఎందుకు వచ్చిన వేరే వాళ్ళతో మనకి ఎందుకు టక్మని ఫ్యాన్కి నొక్కాడు అనుకో, పోవడం ఓట్లు. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడాను పోలింగ్ బూత్కు వచ్చిన దాకా కూడాను డిసైడ్ చేయరమ్మా.
అవును.
వీళ్ళకంటే, ఈ చదువుకున్న వాళ్ళకంటే కూడాను పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళు 100 times better అమ్మా.
అవును.
హైదరాబాద్లో అందరం చదువుకున్న వాళ్ళమే, 45% పోలింగ్ ఏంటి?
రైట్. సార్ నెక్స్ట్ నేను అదే అనబోతున్నాను. మన విలేజెస్లోనే పోలింగ్ శాతం ఎక్కువ నమోదవుతుంది.
పోయినసారి చూశానమ్మా నేను, నరసరావుపేట నియోజకవర్గంలో 86% పోలింగ్ జరిగింది. 1952లో ఫస్ట్ టైం నరసరావుపేట నియోజకవర్గంలో పోలింగ్ జరిగింది. ఇండిపెండెంట్ అభ్యర్థి రామయ్య చౌదరి గారు గెలిచారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను కూడా నరసరావుపేట నుంచి పోటీ చేద్దామని ఇండిపెండెంట్గా డిసైడ్ అయ్యాను, మీ అందరికీ కూడా చెప్పాను.
అవును.
సరే, అఫ్కోర్స్ ఇప్పుడు డ్రాప్ చేసుకున్నాను అనుకోండి నేను, that is a different thing. అది దానికి అనేకమైన కారణాలు ఉంటాయి సంఘ సమాజం, that is a different thing.
So అది కూడా చెప్పాలి మీరు.
Okay, అది ఏం లేదమ్మా. అది విజయసాయి రెడ్డి గారు రమ్మన్నారు, వెళ్ళాను, కలిశాను, మాట్లాడాను. ఈ ఒక్కసారికి వద్దులే అన్నా, నెక్స్ట్ టైం చూద్దాంలే అన్నాడు. విజయసాయి రెడ్డి నాకు I know him for the past 35 years. సరే, ఇంక వాళ్ళు పిలిచినప్పుడు మనం కాదని ఎందుకు అనాలి?
ఓకే.
ఇప్పుడు 3-4 ఓట్లు చీలిపోయినా కానీ ఇబ్బందే, తెలుగుదేశంకైనా ఇబ్బందే, వాళ్ళకైనా ఇబ్బందే.
అవును.
నేను చేసిన వీడియోలన్నీ ఎప్పటి నుంచో చూస్తున్నారు. నాకేం పదవి ఇచ్చింది లేదు, శాల్వా కప్పింది లేదు, నాకు ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు.
సాధారణంగా ఇలాంటివి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు సార్ రైట్ మీరు చెప్పాలి, డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త మనం కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాంగా.
ఇట్లాంటి అప్పుడు ఏమవుతుందంటే ఈ భయాందోళనలకు గురి చేస్తారు, బెదిరిస్తారు, ప్రలోభాలకు లోపెడతారు, డబ్బులు ఇస్తామంటారు, అమనాభూతులు తిట్టిస్తారు.
సాటిస్ఫైడా మీరు?
ఇవన్నీ కూడాను మేము గతంలో 40 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం.
మరి నాగార్జున రెడ్డి గారికి ఎంత అందింది?
<laughs> నేను అటు తీసుకునేవాను కదమ్మా, తీసుకునేవాడు అయితే ఇండిపెండెంట్గా ఎందుకుంటాను? జగన్మోహన్ రెడ్డి చాలామందికి కూడాను పొజిషన్స్ ఇచ్చారు, మరి నేను ఏ పొజిషన్ తీసుకోలేదు కదా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన మాట వాస్తవం.
ఓకే.
సో అందుకని నేనేమి ఆశించలేదు, నేను ఏ పొజిషన్ ఇచ్చింది లేదు, నాకు ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు ఫర్ your information.
<laughs>
Okay సరే, వాళ్ళు ఏదో ఒక్కసారికి ఆగండిలేండి అన్న, ఏదో ఒకటి చూద్దాంలేండి అన్నారు. సరే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చెప్పామా అడగ కుదురుతాయి అన్నీ కుదురుతాయి అని కూడా అంటారు ఒకసారి.
ఆ విషయం కూడా మీకు తెలుసు.
ఈ విషయం కూడా తెలుసు. సరే ఇంక పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఏంటంటే ఇంక మనం ఎందుకు కాదనాలి అన్న ఉద్దేశం బట్టి సరేలేండి అని చెప్పాను.
ఓకే. సో సాధారణ
నాకు కొంతమంది డొనేషన్లు కూడా ఇచ్చారు ఆల్రెడీ. ఇంకా ఆ డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళందరూ డబ్బులు రిటర్న్ కూడా చేశాను నేను. ఎందుకంటే దానికి సపరేట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అవన్నీ కూడా అందులో వెయ్యాలి.
సార్.
ఎప్పటి నుంచి నేను నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత నుంచి, 18వ తారీఖు కదా నామినేషన్. కానీ ఎందుకని ఏంటంటే ఈసారి వాళ్ళు చెప్పారు కాబట్టి ఈసారి నరసరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయడం అనేటువంటిది విరమించుకొని అక్కడి నుంచి పోటీ చేస్తున్నానంటే అనిల్ కుమార్ యాదవ్కి ఫుల్ సపోర్ట్ చేద్దామని అనుకున్నాను.
ఓకే. సో మీకు వచ్చిన మనీ అంతా రిటర్న్ వేసేసారు.
వాళ్ళు వచ్చిన మళ్ళీ రిటర్న్ చేశారు కదా, రిటర్న్ కూడా చేశాను నేను.
అదే అదే.
సరే, ఆయన అనిల్ కుమార్ యాదవ్ అక్కడ గెలవడం అనేటువంటిది గ్యారంటీ. ఒక చిన్న వ్యతిరేకత ఏమొస్తుందంటే అక్కడ ప్రతిసారి నరసరావుపేట నియోజకవర్గం నుండి పల్నాడు ప్రాంతానికి సంబంధించి ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెడతారు ఏంటండి, నెల్లూరు నుంచి తీసుకొచ్చి పెడతారు. ఆ మేకపాటి రాజమోహన్ రెడ్డిని ఒకసారి పెట్టారు, అంతకుముందు ఒకసారి నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని పెట్టారు. ఈ పల్నాడు ప్రాంతంలో ఎవరు లేరయ్యిందండి, ప్రతిసారి తీసుకొచ్చి ఎక్కడి నుంచో పెడతారనేటువంటి కామెంట్స్ చాలామంది దగ్గర నుంచి వచ్చాయి. అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి అంబటి రాంబాబు గారు లాస్ట్ టైం గెలిచాడు, అంతకుముందు ఓడిపోయాడు ఆయన. ఆయన కూడా రేపల్లి ఆయన కదండి, అక్కడ ఆయన పెట్టాలి కానీ సత్తెనపల్లి ఎవరు లేరయ్యింది, బొచ్చినంత మంది ఉన్నారు కదా. ఎర్రం వెంకటేశ్వర రెడ్డి సత్తెనపల్లి వాడు కాదా? ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేసినటువంటి వాడు కాదా? కాంగ్రెస్లో ఉండి వైఎస్ఆర్సీపీకి వచ్చినవాడు కాదా? ఏం ఆయనకి ఎందుకు ఇచ్చి ఉండకూడదు అంటారు. ఇలాంటి ప్రచారాలు జనాల్లో చాలామందిలో ఉన్నాయి.
ఎస్.
అందుకని మరి ఇది ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఓవరాల్గా గెలుస్తారులేండి.